హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను అమ్మవారికి చేసిన 5 రకాల ప్రసాదాలు ఏంటో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా పులిహోర కోసం అయితే ఒక సైడు బియ్యం పెట్టానండి, అన్నం అనేది ఉడుకుతుంది. మరో సైడ్ అయితే నేను నైటే చింతపండు నానబెట్టుకున్నాను, మార్నింగ్ లేట్ అవుతుందని. చింతపండు గుజ్జు చిక్కగా పిసికి వడగట్టి కడాయిలో ఈ విధంగా మరిగించుకోవాలి. చాలా చిక్కగా అయితేనే పులిహోర బాగా ఉంటుందండి చింతపండు పులుసు. ఇంకో సైడ్ అయితే అన్నం ఉడుకుతుంది. అన్నం అనేది ఇలా పొడి పొడిగా ఉంటేనే పులిహోర బాగుంటుందండి. అన్నం వంపేసి దమ్ముకేసాను. మరో సైడు చింతపులుసులో కొంచెం ఉప్పు, అదేవిధంగా పసుపు వేసి బాగా మరిగించాలి. పచ్చిమిర్చి కూడా వేసాను, బట్ వీడియో తీయలేదండి. సిమ్ములోనే చాలాసేపు దగ్గర పడే వరకు మరిగించాలి. ఇప్పుడు అన్నం చల్లారబెట్టుకుందాం. అన్నం చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత లాస్ట్లో కొంచెం మెంతి పొడి వేయడం వల్ల ప్రసాదం అనేది దేవుడి గుడిలో ప్రసాదం లాగా ఉంటుందని కొంచెం మెంతి పొడి కూడా వేశాను. ఇప్పుడు మరో స్టవ్ ఆన్ చేసుకొని పోపు కోసం కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు కూడా వేసి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒట్టిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేయడం వల్ల పులిహోర ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి కలిపి మరుగుతున్న చింతపులుసులో ఈ పోపు వేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా అన్నంలో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ.
ఇప్పుడు భక్షాల కోసం ముందుగా పిండి కలిపి నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల భక్షాలు అనేవి తొందరగా అవుతాయి. తర్వాత మినపవడల కోసం ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ విధంగా మినపవడలు వేసుకోవాలి. చాలామంది అయితే క్లాత్ పైన చాయ్ జాయి పైన వేస్తారండి. నేనైతే చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో 5 వేలు ముంచి వడలు వేయడం వల్ల కూడా వడలు ఆయిల్లో వేయడానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, వడలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గోధుమ రవ్వతో పరమన్నం ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బగోన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు తీసుకొని అందులో పోసి ఉడికించుకోవాలి. ఇలా కరెక్ట్ క్వాంటిటీతో తీసుకుంటే మంచిగా ఉడుకుతుందండి గోధుమ రవ్వ అనేది.
ఇలా ఉడికిన తర్వాత మరో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నేను ఇది ఇంట్లో చేసిన నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోధుమ రవ్వ ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత కొన్ని పాలు పోయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి పరమన్నానికి. అందుకే పాలు పోసి కొంచెం యాలకుల పొడి కూడా వేసి మరికొద్దిసేపు పాలల్లో ఉడికించాను. తర్వాత నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి దగ్గర పడే వరకు మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకున్నాను. అంతే టేస్టీగా ఉండే గోధుమ రవ్వ
పరమన్నం రెడీ.
తర్వాత భక్ష్యాలు చేసుకుందాం. నేనైతే పూర్ణం అయితే నైటే చేసి పెట్టానండి, మార్నింగ్ లేట్ అవుతుందని. ఈ విధంగా ఒక పిండి ముద్ద తీసుకొని చపాతీలాగా చేసి చిన్నగా దాంట్లో పూర్ణం పెట్టి ఈ విధంగా గుండ్రంగా చేసి ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ రుద్ది ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. భక్షాలు అయితే నెయ్యి వేసి కాల్చుకుంటేనే బాగుంటాయండి టేస్ట్ అని నేను నెయ్యితో కాల్చాను. ఇంకొక టైప్ ఎలా చేసుకోవాలో భక్షాలు చూపిస్తాను. కవర్ పైన ఆయిల్ రుద్ది పిండి ముద్ద పెట్టుకొని మరొక లేయర్ కవర్ పెట్టి అలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. నేనైతే ఒకే రకం చేశాను, మీకు చూపించడానికి అట్లా ఇంకొకటి చూపించాను. బెల్లంచి కట్టతో కూడా చేయొచ్చండి, సేమ్ అలానే పెట్టి దానిపైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే భక్షాలు.
ఇప్పుడు దద్దోజనం కోసం ముందుగా అన్నంలో కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకున్న తర్వాత అందులో పెరుగు వేసుకొని మరోసారి మంచిగా మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కొన్ని ఆవాలు, అదేవిధంగా కొంచెం జీలకర్ర, ఒట్టిమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కలుపుకున్న పెరుగన్నాన్ని అందులో వేసి పోపంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, దద్దోజనం రెడీ. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పూజ కోసం రెడీ అయ్యి పూజ చేసుకున్నాను. కలశం పెట్టనండి, కానీ అన్ని రకాల ప్రసాదాలు చేస్తాను. పూలు, పండ్లు, అమ్మవారికి చీర, గాజులు కూడా పెడతాను. కలశం ఒకటి పెట్టాను. పూజ అయిపోయిన తర్వాత మా వారు నన్ను అక్షంతలేసి ఆశీర్వాదం ఇచ్చారు. తర్వాత తన తలపైన కూడా అక్షంతలు వేసుకున్నాడు. నేను వాయనం ఏ విధంగా ఇస్తానో చూపిస్తాను రండి. 2 తమలపాకులు, ఒక అరటిపండు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ, కొన్ని పచ్చిశనగలు, అదేవిధంగా ఒక ఒక్క కానీ సోంపు కానీ ఆ విధంగా నాకు తోచిన విధంగా వాయనం ఇస్తానండి.
మా చెల్లికి బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు కూడా పసుపు రాసి తర్వాత తనకు వాయనం ఇచ్చాను. తను నన్ను అక్షంతలేసి ఆశీర్వాదం కూడా ఇచ్చింది. చిన్నది కాబట్టి నేను కాలు మొక్కలేదండి, మామూలుగా అట్లా వంగితే తలపైన అక్షంతలు వేసింది. తర్వాత నేను మార్నింగ్ నుండి ఉపవాసం ఉన్నానండి. ఫస్ట్ వాళ్ళకు తీర్థం పోసి తర్వాత నేను కూడా తీర్థం తీసుకొని ఉపవాసము వదిలాను. తర్వాత మేము చేసిన ప్రసాదాలు అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఈ విధంగా నేనైతే నాకు తోచిన విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.